డియర్ ఫ్రెండ్స్, మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ మరొక హృదయపూర్వక సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, మనం ప్రతిరోజు అనేక సినిమా కథలు, అదేవిధంగా మరి అద్భుతమైనటువంటి పాటలు మీకు వినిపిస్తూ ఉన్నాం. మరి అదే కోణంలో ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైనటువంటి కథానిక మీకు వినిపించబోతున్నాం. మరి కథలోనికి మనం సినిమా కథలోనికి మనం ప్రవేశిద్దాం. ఈరోజు మన ముందుకు తీసుకొస్తున్నది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెరపై వెండి తెరపై ఒక ఊపు ఊపినటువంటి ఒక క్లాసికల్ విచిత్ర బంధం. ఇందులోని ప్రతి సంభాషణ, ప్రతి మెలోడీ మనసును తాకేలా రూపుదిద్దబడింది. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు వాణిశ్రీ జంటగా శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో ANR అభిమానులకు ఇది ఒక ఆంధ్ర ఇళ్ల సాంప్రదాయాన్ని గుర్తు చేసే కథ. అదే విచిత్ర బంధం. మరి ఈ విచిత్ర బంధం పాఠకులకు, మరి సంగీత ప్రేమికులకు కథా భోజనానికి ఉపయోగించే ఒక కథా విందుగా మలిచి మీ ముందుకు దీన్ని తీసుకురావడం జరిగింది. విచిత్ర బంధం సినిమా పరిచయం. విచిత్ర బంధం ఒక వినూత్న ప్రేమగాథ. పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ పన్నెండున విడుదలైనటువంటి ఈ చిత్రం అన్నపూర్ణ ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్లోను, శ్రీ దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సమర్పణలోను, శ్రీ ఆదుర్తి సుబ్బారావు గారి నిరూపిత దర్శకత్వంలో తెర మీదకు వచ్చింది. కథా సంగ్రాహకులు యుద్దనపూడి సులోచనారాణి గారి వారి నవల రూపొందించినటువంటి విజేత నవల ఆధారంగా ఆమె కథను ఈ చిత్రంలో ప్రాణవంతం చేశారు. డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు అనగా మాధవ్ గారు, వాణిశ్రీ గారు అనగా సంధ్య గారు, మరి వారి యొక్క పాత్రలు భావోద్వేగమైనటువంటి సన్నివేశాలతో కూడినటువంటి సినిమా ఇది. శ్రీ కెవి మహాదేవన్ గారి సంగీతం మనసును చిమ్మి, శ్రీ ఆచార్య ఆత్రేయ గారి సంభాషణలు, దాశరథి కోసరాజు గారు, సింగరెడ్డి లిరిక్స్ హృదయాన్ని పలికించేలా ఉంటాయి. మరి శ్రీ గుమ్మడి గారు, ఎస్వి రంగారావు గారు, నాగయ్య గారు, అర్జున వంటి నటీనటులతో చిత్రం ఒక కుటుంబ తెర ప్రవేశాన్ని చూపిస్తోంది. ఈ విచిత్ర బంధం ఒక క్లాసిక్ పాత్రల మధ్య దారితీస్తుంది. ప్రేమకుండే పరువు మారటం, అపోహల దర్యాప్తు, పునర్నిర్మాణం ఇవన్నీ ఆత్మీయంగా హృదయంలో నిలిచిపోతాయి. మీరు ఈ కథలో కనిపించే భావోద్వేగ స్వరాలను, జీవిత ప్రేమ, బాధ, అఖండ అనుబంధాల ప్రయాణాన్ని ఈ నరేషన్ విశ్లేషణలో మనం ఆస్వాదించవచ్చు. అవార్డులు మరియు గుర్తింపులు.
మరి ఈ చిత్రం దసరా కానుకగా ఆరు రోజుల ముందు విడుదలైన సిల్వర్ జూబిలీ అంటే ఇరవై ఐదు వారాలు పొడవైన రన్ సాధించి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తెలుగు బ్లాక్ బాస్టర్లుగా ఒక చిత్రంగా బ్లాక్ బాస్టర్ మూవీగా ఇది నిలవటం జరిగింది. Filmfare award best actress Telugu Vanisri పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఈ సినిమా ద్వారా సౌత్ ఫిలింఫేర్ ఉత్తమ నటిగా ఎంపిక కావడం తన ప్రతిభకు ప్రతీకగా నిలిచింది. చిత్రీకరణ వెనుక కథలు మరియు ఆసక్తికర అంశాలు దీంట్లో ఈ విధంగా ఉన్నాయి. నవల ఆధారం శ్రీ శ్రీమతి యుద్దనపూడి సులోచనారాణి గారు విజేత నవల ఆధారంగా చిత్రం రూపొందించబడింది. సంగీత ప్రవేశం వి రామకృష్ణ గారు తమిళ్ దళంలో గాయని. ఆ ప్రపంచంలోకి అడుగుపెట్టిన పాట వయస్సే ఒక పూల తోట. వాణిశ్రీ ధరించిన చీరలు అప్పట్లో ఒక ట్రెండ్ సృష్టించి వాణిశ్రీ స్టైల్ చీరలుగా కలెక్షన్లలో వచ్చినట్లు సమాచారం. వధు మరి వధువురాలి నేచర్స్ శ్రీ అక్కినేని వాణిశ్రీ జంటగా మరి డ్రామా భావాలతో ఈ సినిమా అందరి హృదయాలను గెలిచింది. పాటల విజయం మరియు సంగీత విశేషాలు. వయస్సే ఒక పూల తోట, చీకట వెలుగుల రంగేలి, అందమైన జీవితం అద్దాల సౌధము, అమ్మ అమ్మ అని వంటి పాటలు ఫార్టీ ప్లస్ ఏళ్ల తరువాత కూడా గుండెల్లో నిలిచిపోయేలా ఉన్నాయి. వయసే అనే పాట అనేక you YouTube వీడియోలో ఎక్కువ లైక్స్ కలిగి ఉండటం ఆ పాట తాజా కాలంలో కూడా ఎంత ప్రేక్షక హృదయాలను తాకిందో సూచిస్తూ ఉంటుంది. దుర్లభ మరియు ఆసక్తికరమైన విశేషాలు. సిల్వర్ జూబిలీ నూట డెబ్బై ఐదు రోజులు ప్లస్ ఫ్యామిలీ థియేటర్లలో పునర్విడుదలతో వ్యాపార వర్గంలో మరి తిరిగి వచ్చింది. ఒకటే టైటిల్ కార్డు, శ్రీ అక్కినేని వాణిశ్రీ పేర్లు ఒకే టైటిల్ కార్డులో ఏర్పాటు చేసి ప్రత్యేకించి మ్యారేజ్ ఫోటోలు చూపించారు. Playback singer debut Shri V Ramakrishna Chikkavu చేతిలో చిలకమ్మ పాటతో ఈ సినిమాలో పరిచయం అయ్యాడు. అరుదైన మరియు తెలియని విషయాలు కొన్ని చిత్రంలో ఉన్నాయి. జంటగా రసభరిత కెమిస్ట్రీ శ్రీ ANR వాణిశ్రీ జంట ఇటీవల కాలంలో అరుదుగా ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ చిత్రంలో వారి భావనీయ ప్రతిభకు వేదికగా ఏర్పడింది. ఘంటసాల అండ్ పి సుశీల తరువాత రామకృష్ణ ప్రవేశం. వయసే ఒక పూల తోట సాంగ్ ద్వారా రామకృష్ణ స్వర ప్రవేశం. ఈ పాట ఆట పాటలకు కొత్త అదృష్టాన్ని తీసుకొచ్చింది. చీర స్టైలింగ్ ట్రెండ్. వాణిశ్రీ ధరించిన చీరలు ఫ్యాషన్గా మారి వాణిశ్రీ స్టైల్ అనే పేరుతో మార్కెట్లో విడుదలయ్యాయి. సాధారణ గుర్తించదగిన అంశాలు. అంశం వివరాలు. కథ థీమ్. ప్రేమలో అపరాధ భావనలు, రుత్వవేళ పరిణామాలు, అనాథ బ్రతుకులపై కేంద్రీకరణ. సంగీతం అండ్ లిరిక్స్ శ్రీ కెవి మహాదేవన్ గారి సంగీతం, ఆచార్య ఆత్రేయ, దాశరథి గారు, కోసరాజు, సింగిరెడ్డి రచనలు. ఫిలిం ఫ్యాక్స్. గాలి చరిత్రలో రూపొందించిన కొన్ని సాధారణ గోప్స్ అనుకోకుండా నిలిపే కంటిన్యూటీ ఎర్రర్స్ మరి విజయాలతో సంచలనం. ఒక క్లాసిక్ ప్రేమ కథగా ఇది యూట్యూబ్లో యూట్యూబ్ వీడియోకి విలువైన అంశం. ప్రముఖ పాటలు వయసే ఒక పూల తోట, అమ్మ అన్న వంటి సుదీర్ఘ ప్రాచుర్యం పొందిన పాటలతో సినిమాకు భావ ప్రాధాన్యత లభించింది. పాత్రల పరిచయం మరియు వివరణ. రఘురాం అనగా శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు కథలో ప్రధాన పురుష పాత్ర. ఓ మానవతా దృక్పథం కలిగిన మంచి వ్యక్తి. తన తండ్రి రామచంద్రయ్య మృతితో కుటుంబ కుటుంబ బాధ్యతలన్నీ భుజాలపై వేసుకుంటాడు. ఆర్థిక కష్టాల మధ్య అక్క సావిత్రిని కాపాడే కర్తవ్యాన్ని చేపడతాడు. ప్రేమలో వాణి పాత్రతో అనుబంధం ఏర్పడుతుంది. విలక్షణమైన త్యాగ స్వభావం, కుటుంబానికి తన జీవితాన్ని అంకితం చేసిన వాడిగా చూపబడతాడు. వాణిశ్రీ గారు కథలో ప్రధాన మహిళా పాత్ర. ధనిక కుటుంబానికి చెందిన అందమైన యువతి. మొదట రఘురాం అంటే అహంకారం చూపించిన అతని మంచితనాన్ని చూసి ప్రేమలో పడుతుంది. తరువాత తండ్రి ఒత్తిడి కారణంగా రఘురామును నిరాకరిస్తుంది. కానీ చివరికి నిజమైన ప్రేమను అర్థం చేసుకుంటుంది. కథకు భావోద్వేగ మలుపులు ఇస్తూ చివరికి రఘురాం జీవితానికి తిరిగి వస్తుంది. సావిత్రి వీరి రఘురాం యొక్క అక్క. ఆమె భర్త అనారోగ్యం కారణంగా ఆమె కుటుంబ బాధ్యతలు కూడా రఘురాం మీదే పడతాయి. రఘురామ్ను గౌరవించే శ్రద్ధాశీలురాలు, కుటుంబ అనుబంధాన్ని ప్రతిబింబించే పాత్ర. రామచంద్రయ్య గారు అంటే శ్రీ ఎస్వి రంగారావు గారు, రఘురామ్ తండ్రి పాత్ర. కథ ఆరంభంలోనే మృతి చెందే ఈ పాత్ర ద్వారా కుటుంబ సంక్షోభం మొదలవుతుంది. వాణి తండ్రి అంటే రేలంగి గారు ధనిక గౌరవప్రదమైన కుటుంబానికి చెందిన వాణి తండ్రి రఘురాం వంటి సామాన్య మధ్యతరగతి వ్యక్తిని ముద్దు పెట్టుకోలేడని నిరాకరించేవాడు. అతని కారణంగా వాణి రఘురాం ప్రేమలో విభేదాలు వస్తాయి. వాణి మిత్రులు అంటే Pandaribai, Allu Ramalingaiah. Comedy friendly characterization. కథలో హాస్యాన్ని జోడించి దృశ్యానికి తేలికపాటి టచ్ ఇస్తారు. అనేక గౌణ పాత్రలు, ఆఫీస్ మేనేజర్, కుటుంబ మిత్రులు వీరందరూ కథను ముందుకు నడిపే ప్రాధాన్యమైన చిన్న చిన్న పాత్రలు. ఈ పాత్రలందరూ మధ్యతరగతి జీవన సత్యాలు, అహంకారం, ప్రేమ, త్యాగం, కుటుంబ బాధ్యతలు అనే గొప్ప విషయాలను ప్రతిబింబించేలా రచించబడ్డాయి. కథా సారాంశం విచిత్ర బంధం నైన్టీన్ సెవెంటీ టూ. కథ మొదలవుతుంది ఇద్దరు కాలేజీ విద్యార్థులు మాధవ్ మరియు సంధ్య పరిచయంతో. సంధ్య ఓ గర్విష్ఠురాలు, ధనవంతుడైన వ్యాపారవేత్త నారాయణరావు గారి కుమార్తె. సంధ్య తల్లి చనిపోయిన తర్వాత ఆమెకు మామ అంటే తల్లి అక్క అయిన శాంతమ్మ పెంపకం ఇస్తుంది. ఆమెకి వాసు అనే చంటి తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పట్ల సంధ్య ఎంతో ప్రేమను చూపిస్తుంది. ఇక మాధవ్ విషయానికి వస్తే అతను కోటీశ్వరుడైన గోపాలరావు మనవడు. తల్లిదండ్రులు లేని మాధవ్ తన తల్లి సోదరుడైన అహోబిలరావు వద్ద ఉంటాడు. కానీ అహోబిలరావు ఒక కపటి స్వచ్ఛంద సేవకుడు. అతను నారాయణరావుతో సహవాసం చేస్తూ మాధవ సొత్తును అపహరించే కుట్రను పన్నుతుంటాడు. ఒకరోజు మాధవ సోదరుడు బాబ్జీ సంధ్యకు ప్రేమలేఖ రాస్తాడు. దానిని చూసిన సంధ్య అతనిపై విరుచుకుపడి చితక్కొడుతుంది. దీన్ని చూసిన మాధవ్ తన బంధువుని కాపాడాలని సంధ్యను బలవంతంగా క్షమాపణ క్షమాపణ చెప్పిస్తాడు. దాంతో సంధ్య మాధవ్ పట్ల అసహ్యం అసహ్యం పెంచుకుని ప్రేమను గూర్చి తక్కువ చేసి వ్యాఖ్యానిస్తుంది. ఈ విషయం మాధవ్ ఆగ్రహాన్ని రెచ్చగొడుతుంది. కోపంలో మాధవ్ సంధ్యను కిడ్నాప్ చేసి ఆమెపై లైంగిక దాడి చేస్తాడు. దాంతో సంధ్య గర్భవతి అవుతుంది. ఈ ఘాతుకానికి బాధపడుతూ పాపంతో మాధవ్ విదేశాలకు వెళ్ళిపోతాడు. ఇదివరకు అహోబిలరావు చలపతి సహకారంతో నారాయణరావును దోచుకుంటారు. నారాయణరావు విషయం తెలుసుకుని హృదయపోటుకు గురవుతాడు. అపస్మారక స్థితిలో నారాయణరావును వారు చంపి ఆత్మహత్యగా మలుస్తారు. ఈ కలక ఈ ఈ కలకలంలో వాసు మెట్ల మీద నుంచి క్రింద పడి కాల కుంజరుడు అవుతాడు. ఇన్ని విపత్తులతో గుండె బద్దలైన సంధ్య తన ఊరికి, అదే మాధవ్ ఊరు బయలుదేరుతుంది. అక్కడ ఆమె కొడుకును కొడుకుకు జన్మనిస్తుంది. కానీ శాంతమ్మ శిశువును అనాథాశ్రమానికి అప్పగించి శిశువు మృతి చెందినట్లుగా సంధ్యకు చెప్తుంది. అనేక సంవత్సరాల తరువాత మాధవ్ తిరిగి వస్తాడు. తన తాత గోపాలరావు జ్ఞాపకార్థకంగా గ్రామంలో ఆసుపత్రిని నిర్మిస్తాడు. అక్కడే మాధవ్ సంధ్యను కలుస్తాడు. ఆమె కుటుంబంపై జరిగిన విపత్తులను తెలుసుకుంటాడు. మాధవ్ సంధ్యతో మాట్లాడాలని ప్రయత్నిస్తాడు. కానీ ఆమె ద్వేషంతో దూరంగా ఉంటుంది. అయినా మాధవ్ ఆమె కుటుంబానికి సహాయపడతాడు. వాసును చికిత్స చేయించి పునరుద్ధరించడానికి కృషి చేస్తాడు. అతను అనాథాశ్రమం నుంచి తన కొడుకును తీసుకుని వస్తాడు. నిజం తెలియకుండా సంధ్యకు అర్థమయ్యేలా ఆ బాలుడిని దగ్గరకు తీసుకొస్తాడు. మొదట సంధ్య ఆ బాలుడిని అసహ్యంగా చూసిన క్రమంగా ఆమెకు బాలునిపై మమకారం కలుగుతుంది.
ఈ క్రమంలో మాధవ్ సంధ్యను పెళ్లి చేసుకోవాలని కోరుకుంటాడు. కానీ ఆమె నిరాకరిస్తుంది. దాంతో మాధవ్ తన ఆస్తి మొత్తం సంధ్యకు అప్పగించి ఎప్పటికి విదేశాలకు వెళ్తానని చెప్పి బయలుదేరతాడు. ఆ సమయంలో సంధ్య తన కొడుకు యొక్క అసలు జన్మ రహస్యం తెలుసుకుంటుంది. కానీ దురదృ దురదృష్టవశాత్తు మాధవ్ ప్రయాణిస్తున్న విమానం కూలిపోయినట్లు వార్త వస్తుంది. ఇది తెలుసుకున్న అహోబిలరావు, చలపతి సంధ్యను బలవంతంగా పెళ్లి చేసుకోబోతారు. కానీ చివరికి మాధవ్ ప్రమాదం నుంచి తప్పించుకుని వారిని ఓడించి సంధ్యను కాపాడతాడు. చివరగా మాధవ్ అండ్ సంధ్య ప్రేమగా ఒకటవుతారు. పిల్లలతో, కుటుంబంతో హాయిగా జీవనం సాగిస్తారు. సారాంశ సందేశం. ఈ చిత్రం ద్వారా దర్శకుడు చెప్పిన మహత్తర సందేశం: వాస్తవ ప్రేమ, నమ్మకం, పశ్చాత్తాపం, త్యాగం ఉంటే ఎంతటి దుర్మార్గ పరిస్థితినైనా అధిగమించవచ్చు. సమాజం అపార్థాలతో విడదీసిన బంధాలు చివరకు నిస్సహాయంగా తిరిగి ఏకమవుతాయి. ఈ విచిత్ర బంధం పంతొమ్మిది వందల డెబ్బై రెండు సినిమాలోని ముఖ్యమైన పది సన్నివేశాల పూర్తి నాటకీయ భావోద్వేగ వివరణ. కాలేజీలో మాధవ్ అండ్ సంధ్య తొలి తారసపాటు. సంధ్య ఒక పొంగిపోతున్న గర్వమైన అమ్మాయి, మాధవ్ నిర్భయమైన యువకుడు. కాలేజీలో ఇద్దరు ఒక చిన్న విషయంలో మాటల తోటాలు పేల్చుకుంటారు. డైలాగ్: సంధ్య గర్వంగా, అబ్బా నీలాంటి వాళ్ళు ఎన్ని చూస్తాను అంటుంది. మాధవ్ నవ్వుతూ, నన్ను పూర్తిగా చూడలేదు, చూడాల్సిందే అంటాడు. సన్నివేశం భావం: ఈ తొలిసారి తారసుపాటు నుండి వారి మధ్య గర్భితమైన సంఘర్షణ మొదలవుతుంది. ప్రేమకు ద్వేషానికి మధ్య సాగే కథకు ఇది ప్రారంభ బిందువు. ప్రేమలేఖ వివాదం. మాధవ్ సంధ్యను క్షమాపణ చెప్పిస్తాడు. బాబ్జీ సంధ్యకు ప్రేమలేఖ రాస్తాడు. ఆమె ఆమె ఆగ్రహంతో అతనిపై చేసి చేయి చేసుకుంటుంది. మాధవ్ ఇది చూసి సంధ్యను బలవంతంగా క్షమాపణ చెప్పిస్తాడు. డైలాగ్: మాధవ్ కఠినంగా, నువ్వు ఎవరికైనా తిట్టే ముందు ఆపలేకపోతే ముందు నీ అవగాహనను మార్చుకో అంటాడు. సన్నివేశ భావం: సంధ్య గర్వం గాయపడుతుంది. ఆమె హీనంగా భావించి మాధవ్ పట్ల ద్వేషాన్ని పెంచుకుంటుంది. ఈ తర్వాతి ఘోర సంఘటనలకు బీజం వేస్తుంది. మాధవ్ సంధ్యను అపహరించడం. సంధ్య అవమానానికి ప్రతీకారం తీసుకోవాలనుకున్న మాధవ్ కోపంతో ఆమెను అపహరిస్తాడు. ఆమెపై దుర్మార్గమైన చర్యకు పాల్పడతాడు. సన్నివేశ భావం: ఇది కథకు ప్రధాన మలుపు. ఈ సంఘటన తర్వాత మాధవ్ నిత్యమైన పశ్చాత్తాపంతో పశ్చాత్తాపంతో మునిగిపోతాడు. సంధ్య జీవితం కూడా మారిపోతుంది. నారాయణరావు మోసానికి గురవటం. అహోబిలరావు చలపతి కలిసి నారాయణరావును ఆర్థికంగా మోసగించి పతనం చేయటం, చివరికి అతనిని హత్య చేసి ఆత్మహత్యగా నాటికీకరిస్తారు.
సన్నివేశ భావం: సంధ్యకు ఆర్థిక భద్రత లేకుండా పోయింది. కష్టాలలో కష్టాల దారిలో తొంగి చూసిన అది. వాసు ప్రమాదం. వాసు మెట్ల మీద నుంచి కింద పడటంతో శారీరకంగా వికలాంగుడవుతాడు. సన్నివేశ భావం: ఇది సంధ్య బాధను ఇంకొంచెం పెంచుతుంది. తల్లి మరణం, తండ్రి చావు, అన్నదమ్ములు భవిష్యత్ ఇక ఇరుక్కుపోయినట్లే అనుకుంటుంది. శిశువు పుట్టడం శాంతమ్మ కుట్ర. సంధ్య పుట్టించిన పసిబిడ్డను శాంతమ్మ అనాథాశ్రమానికి పంపించిపోయి పంపించి చనిపోయినట్లుగా చెప్పడం ఈ సన్నివేశం. సన్నివేశ భావం: ఇది సంధ్య జీవితంలో శూన్యత మరింత పెంచుతుంది. ఆమె జీవితంలో రహస్యాన్ని ఎప్పటికీ మర్చిపోలేను అంటుంది. మాధవ్ తిరిగి రావటం, ఆసుపత్రి ప్రారంభం. విదేశాల నుంచి వచ్చిన మాధవ్ తన తాత జ్ఞాపకార్థం ఆసుపత్రిని ప్రారంభిస్తాడు. అక్కడే సంధ్యను చూసి ఆమె దుస్థితిని తెలుసుకుంటాడు. సన్నివేశ భావం: మాధవ్లో పరివర్తన, అతని పశ్చాత్తాపం, దయ జాబిల్లి వలె ప్రసరించాయి. తన కొడుకును మాధవ్ కనుక్కోవటం. మాధవ్ అనాథాశ్రమంలో తన కొడుకును గుర్తించి ఆయన్ని సంధ్య సమీపానికి తీసుకెళ్ళ తీసుకెళ్తాడు. కానీ నిజాన్ని చెప్పడు. డైలాగ్ మధురంగా: మాధవ్, ఇవన్నీ నీది సంధ్య, నీ జీవితంలో తిరిగి వెలుగు రావాలని నా ఆశ అంటాడు. సన్నివేశ భావం: నిజమైన ప్రేమ త్యాగానికి పరాకాష్ట. ఒక తండ్రి తన కొడుకును తల్లి వద్ద పెరగాలని కోరుకుంటాడు. విమాన ప్రమాద వార్త. మాధవ్ ప్రయాణించిన విమానం కూలిపోయిందనే వార్త సంధ్య మాధవ్ నిజస్వరూపాన్ని తెలుసుకుంటుంది. సన్నివేశ భావం: చివరికి తన పట్ల ప్రేమగా ఉన్నాడని తెలుసుకున్న సంధ్య అతనికి తల వంచుతుంది. కానీ ఆలస్యమైందేమో అన్న ఆశ. అవిశ్వాస చెడుపై నమ్మకపు జయం. మాధవ్ సజ సజీవంగా తిరిగి వచ్చి అహోబిల్రావు అండ్ చలపతిరావును పట్టుకుంటాడు. డైలాగ్: నమ్మకాన్ని మోసం చేసేవారిని ప్రపంచం ఒప్పుకోదు. సన్నివేశ భావం: ధర్మం, నిజాయితీ ఎప్పటికీ గెలుస్తాయి అన్న సందేశంతో ముగింపు. సంధ్య, మాధవ్ మళ్ళీ ఒకటవుతారు. చివరి క్షణాల్లో మాధవ్ తిరిగి మాధవ్ తిరిగి రావటం చీకట్లో వెలుగు లాంటి మలుపు. ఈ భాగం మనలో ఆశను రగిలిస్తుంది. మన తప్పులపై మనం బాధపడితే దాన్ని బాగు చేయడంలో నిజమైన పునరుద్ధరణ జరుగుతుంది. సంధ్య, మాధవ్ ప్రేమను అర్థం చేసుకొని ఒప్పుకోవటం, పాపాన్ని క్షమించడం, ఇవన్నీ నిజమైన నైతికతకు పరాకాష్ట. ఈ సన్నివేశాలు ప్రేక్షకుల మనసును తాకేలా ఉంటాయి. సందేశం: జీవితంలో ఎంతటి చీకటి మబ్బులు కమ్ముకున్నా ప్రేమ ప్రేమ నమ్మకం, పశ్చాత్తాపం అన్ని వేళలా గెలుస్తాయి అనేది ఈ చిత్రం యొక్క ముఖ్యమైన సందేశం. మరి ఈ సినిమా చూశాక మీరు మీ జీవితంలో ఎవరినైనా తప్పుగా అర్థం చేసుకొని దూరమయ్యారా? క్షమించగలరా? తిరిగి కలుసుకోవలసిన కలుసుకోవాలనిపించిందా? అయితే ఈ సినిమాకు గాఢమైన భావోద్వేగాలను అందించిన నటీనటులు దర్శకుడు శ్రీ ఆదుర్తి ఆదుర్తి సుబ్బారావు గారు, రచయిత యుద్ధ యుద్ధనపూడి సులోచనారాణి గారికి మనం కృతజ్ఞతలు తెలియజేయాలి. విచిత్ర బంధం చిత్రకథ మన జీవితంలోని రెండు ధృవాలను చూపిస్తుంది. ఒకటి పాపం, మరొకటి పశ్చాత్తాపం. ప్రేమను అవమానంగా మార్చిన మాధవ్ దాని పర్యవసానం చూసిన తానే పశ్చాత్తాపంతో కరిగిపోయినప్పుడు ఓ స్త్రీ జీవితం ఎంత మలుపులు తిరగవచ్చో మనకు తెలుస్తుంది. ఈ చిత్రం మనకు నేర్పింది జీవితం అనూహ్య మలుపులతో నిండింది. ఈ సినిమా మనకు గుర్తు చేస్తుంది, కాలజ్ఞానం, అనుభవం లేని వయసులో తీసుకునే పొరపాటు మన జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తాయో ఈ కథ ద్వారా తెలుస్తుంది. మాధవ్ చేసిన తప్పు అతడి అతడిని జీవితాంతం వెంటాడినట్లు చూపించారు. క్షమ, పశ్చాత్తాపం, మార్పు శక్తిని ఈ కథ గొప్పగా చూపించింది. ఒక దోషి కూడా తన తప్పుని ఒప్పుకొని మారాలని సంకల్పించుకుంటే సమాజంలో తిరిగి స్థానాన్ని సంపాదించవచ్చునని ఇది చెబుతుంది. మాధవ్ చేసిన పాపానికి అతని అంతరాత్మ తల్లడిల్లింది. చివరికి అతని క్షమాపణలు నిజమైనవి అన్న విశ్వాసం సంధ్యలో కలిగింది. సత్ఫలితానికై నమ్మకం, విశ్వాసం అవసరమని ఈ సినిమా చెబుతుంది. సంధ్య చివరికి మాధవ్ మీద నమ్మకం పెంచుకుంది. మనిషి మారతాడని విశ్వాసం ఆమెకు మళ్ళీ ఆ బంధానికి సమీపింపజేసింది. ధర్మం ఎప్పటికీ గెలుస్తుందని ఈ కథ చివరికి చూపించింది. చివరకు దుర్మార్గులైన అహోబిలరావు, చలపతులు శిక్షించబడ్డారు. మంచి మనసు, నిజాయితీ ఉన్నవారే విజయాన్ని సాధిస్తారనే బలమైన సందేశం ఇది. ప్రేక్షకులకు మరి ముగింపు వ్యాఖ్యలు. ప్రియమైన ప్రేక్షక మిత్రులారా, ఈ చిత్రబంధం సినిమా మన జీవితాల్లో జరిగే అనేక సంబంధాలు, భావోద్వేగాలు, నైతిక విలువలు ప్రతిబింబం. ఈ సినిమా మనందరికీ గుర్తు చేసింది, ప్రేమలో గర్వం ఉండకూడదు, పాపంలో మార్పు ఉండాలి, నమ్మకాన్ని కొట్టివేయకూడదు, కారణములు తెలిసే లోపు తీరులు నిర్ణయించకూడదు, ప్రతి తప్పుకు పశ్చాత్తాప మార్గం చూపుతుంది. ఈ కథ చూపించింది ప్రేమకు, క్షమకు, మానవతకు, పశ్చాత్తాపానికి జీవితంలో ఎంతటి స్థానం ఉందో. నిజమైన ప్రేమ ఎప్పటికీ వాడదు, నిజాయితీ ఎప్పటికీ వదిలిపెట్టదు. ఈ సినిమా ముగింపు ఒక జీవన మంత్రమే. మనిషి మారతాడు, జీవితం మారుతుంది, కానీ మంచితనం ఎప్పటికీ నిలుస్తుంది. మరి డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మా ఛానల్ మీరు ఎంతో ఆదరిస్తున్నారు. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Godari Keratalu అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్ని దయించి మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చే చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వారందరికీ కూడా మా ఛానల్ గురించి చెప్తూ మరి మమ్మల్ని ఆదరించాలని లైక్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. దీనిలో అద్భుతమైనటువంటి అనేక పాటలు ఉన్నాయండి. అవి కొన్ని పాటలు మీకోసం. మరి ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ సాంగ్ ఒకటి, వయస్సే ఒక పూల తోట అనే పాట మీకోసం. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. పాల బుగ్గలు ఎరుపైతే, ఆహా పాత బుగ్గలు ఎదురైతే, పాల బుగ్గలు ఎరుపైతే, లేత సిగ్గులు ఎదురైతే, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, రెండు మనసులు ఒకటైతే, పండు వెన్నెల తోడైతే, కోరికలే తీరెనులే పండాలి వలపుల పంట, పండాలి వలపుల పంట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. నీ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగ మారెనులే, నీ కంటి కాటుక చీకటిలో పగలు రేయిగ మారెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయెనులే, నీ కొంటె నవ్వుల కాంతులలో రేయి పగలైపోయినలే. నీ అందము నా కోసమే, నీ మాట ముద్దుల మూట, నీ మాట ముద్దుల మూట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట. పొంగిపోయే పరువాలు నింగినంటే కెరటాలు, పొంగిపోయే పరువాలు, ఇంగినంటే కెరటాలు, చేరుకున్నవి తీరాలు, లేవులే ఇక దూరాలు, చేరుకున్నవి తీరాలు, లేవులే ఇక దూరాలు. ఏనాటికి మనమొక్కటే, ఒక మాట ఇద్దరి నోట, ఒక మాట ఇద్దరి నోట. వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, ఆ తోటలో ఆ బాటలో పాడాలి తీయని పాట, పాడాలి తీయని పాట.
ఈ చిత్రంలో మరొక పాట మీకోసం.
చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అందాల ప్రమిదల ఆనంద జ్యోతుల ఆశల వెలుగించు దీపాల వెళ్ళి, చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అక్కయ్య కన్నుల్లో మతాబులు, ఏ చక్కని బావకు జవాబులు, మాటల్లో వినిపించు చిటపటలు, మాటల్లో వినిపించు చిటపటలు, ఏ మనసునో కవ్వించు గుసగుసలు. లలలా ఆహాహా ఆ. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అల్లుళ్ళు వస్తారు అత్తవారిళ్లకు, మరదళ్ళు చేస్తారు మర్యాద వాళ్లకు. అల్లుళ్ళు వస్తారు అత్తవారిళ్లకు, మరదళ్ళు చేస్తారు మరద మర్యాద వాళ్లకు. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు. వీధి వీధి తిప్పేరు, వీసెడు గుద్దులు గుద్దేరు. ఆహాహాహాహాహా. చీకటి వెలుగుల రంగేలి జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. అమ్మాయి పుట్టింది అమావాస్య నాడు, అసలన్న గజ దొంగ అవుతుంది చూడు. పుట్టిన రోజున దొరికాడు తోడు, పుట్టిన రోజున దొరికాడు తోడు, పున్నమి నాటుకు అవుతాడు జోడు. హాహాహా ఓహోహో ఆ, చీకటి వెలుగుల రంగేలి, జీవితమే ఒక దీపావళి, మన జీవితమే ఒక దీపావళి. Thank you friends. Godari Keratalu అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you one and all.